వేసవిలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు దాతలు, సంస్థలు చలివేంద్రాలు ఏర్పాటు చేయడం ఎంతో అభినందనీయమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ప్రశంసించారు. అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ ఆధ్వర్యంలో మంగళవారం ఏలూరు పాత బస్టాండ్ సెంటర్లో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఎమ్మెల్యే చంటి ప్రారంభించారు. స్వయంగా పాదచారులకు, వాహనదారులకు మజ్జిగను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చంటి మాట్లాడుతూ మరింత మంది దాతలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఇస్కాన్ ఏలూరు శాఖ అధ్యక్షులు Radha Vallabhadas, Eluru A M C chairman Mamillapalli Parthasarathy, T D P నాయకులు ఆర్నేపల్లి తిరుపతి, త్రిపర్ణ రాజేష్, బొద్దాని శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఎలా రండి, ఎలా రండి, రండమ్మా రండి. రా స్వామి. సార్ దగ్గరికి వెళ్దాం, సార్ దగ్గరికి వెళ్దాం, అక్కడ పోతున్నాం. అటే ఎదురుకి రండమ్మా. రామ్మా, రా. ఇలా ఎలా వచ్చేయండి, ఎలా వచ్చేయండి అమ్మా. ఇటు రా, ఇటు రా. రామ్మా. హరే కృష్ణ. రామ్మా, ఇట్రా ఇట్రా, గ్లాస్ చేస్తామా, ఇట్రా అమ్మా. స్వామి ఎలా రండి, ఎలా రండి, రండమ్మా రండి. రా స్వామి. సార్ దగ్గరికి వెళ్దాం, సార్ దగ్గరికి వెళ్దాం, అక్కడ పోతున్నాం. అటే ఎదురుకి రండమ్మా. రామ్మా, రా.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.